విదేశాలలో చదవాలనేది మీ కోరిక, కానీ చాలా సందేహాలు. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోండి. కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. పాశ్చాత్య కల్చర్ని అలవర్చుకొని live in relationships అంటూ, అలాగే పచ్చగా ఉన్న సంసారాలని తూలనాడుకొని డివోర్స్ల వరకు వెళ్తున్నారు. అసలు ఇప్పుడున్న జనరేషన్కి ఏమైంది, ఎందుకు ఇలా చేస్తున్నారు? ఇవన్నీ మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు చేబ్రోలు శశిబాల గారు. ఆమెను అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, ఇప్పుడున్న కల్చర్లో మ్యాక్సిమం యువత అంటే ఇప్పుడున్న జనరేషన్ 25, ఇప్పుడు ఎవరైతే కొత్తగా మ్యారేజ్ అవుతున్నారో బిఫోర్ living relationship అంటున్నారు. వాళ్ళకి నచ్చితే అప్పుడు మ్యారేజ్ వరకు వెళ్తాం అంటున్నారు. అసలు మన కల్చర్కి ఈ లివ్ ఇన్ రిలేషన్కి అసలు ఏమైనా పొంతన అనేది ఉందా? అసలు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? ఓకే, లివ్ ఇన్ రిలేషన్షిప్లో మేము సాటిస్ఫై కాలేదు అని చెప్పి అక్కడితో వదిలేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఎటు పోతుంది అసలు సమాజం?
సనాతనమైన భారతీయ సంప్రదాయాన్ని వదిలిపెట్టి పాశ్చాత్య నాగరికతలో కొట్టుమిట్టాడుతోంది నేటి యువత. యువత మాత్రమే కాదు, దీని ప్రభావం కొంచెం పెద్దవాళ్ళలో కూడా కనపడుతుంది. వీళ్ళని చూసి వాళ్ళు నేర్చుకుంటున్నారు. యాక్చువల్గా సంప్రదాయం అనేది పెద్దవాళ్ళని చూసి చిన్నవాళ్ళు నేర్చుకోవాలంటారు. కానీ ఎంత భ్రష్టు పట్టిందంటే చిన్నవాళ్ళని చూసి పెద్దవాళ్ళు చేసి ఉన్నది దాన్ని కూడా వదిలేస్తున్నారు. living relationship అంటే దేనికి అసలు? అడ్జస్ట్మెంట్ మెంటాలిటీ ఉన్న చోట ఏ పొరపచ్చాలు రావు. ఒక సంవత్సరం పాటు లివింగ్ రిలేషన్ ఉన్నా కానీ గొడవలు తప్పవు. ఎందుకంటే ఇది అవగాహన లోపం, ఆప్యాయత లోపం, అనుబంధాన్ని విలువ తెలియకపోవటం, ఇయే కారణాలు. సంవత్సరం అయితే ఏంటి, 10 ఏళ్ళు అయితే ఏంటి, ఎన్నేళ్ళు కలిసి ఉన్నా కూడా, అంటే ఇప్పుడు కలిసి ఉన్నారు, వాళ్ళకి పిల్లలు పుడతారు. ఎవరి పిల్లలు వాళ్ళు? ఇప్పుడు 6 నెలలు ఒకరితో కలిసి ఉన్నావు, ఇంకో 6 నెలలు ఇంకొకరితో కలిసి ఉన్నావు. ఈ టైంలో ప్రెగ్నెన్సీ వస్తుంది, దానికి ఎవరని చెప్తావు? What is the use? విదేశీయులు కూడా గౌరవించే సంప్రదాయం మంది. దీంట్లో సంప్రదాయం మాత్రమే కాదు, ఎన్నో ఆరోగ్య రహస్యాలు ఉన్నాయి. ట్రాష్, బుల్షిట్ ఇలా మాట్లాడతారు. అసలు సంప్రదాయం అంటే ఏంటో తెలుసా?
ఒక బొట్టు పెట్టుకోవడం సంప్రదాయం, ఒక పువ్వు పెట్టుకోవటం సంప్రదాయం, గాజులు వేసుకోవటం సంప్రదాయం, చెవులకి ఏదైనా పెట్టుకోవటం సంప్రదాయం, ప్రతిదీ సంప్రదాయమే. కానీ మన సంస్కృతిలో ప్రతి దానికి అర్థం ఉంది. శ్రావణ మాసం వస్తే కాళ్ళకు పసుపు రాసుకొని పూజలని నోములని చేస్తారు. ఆ సంప్రదాయం ఎందుకు వచ్చింది? వానాకాలం, శ్రావణ మాసం అంటే వానాకాలం కాళ్ళు పాచి పడతాయి అని నీళ్ళల్లో తిరుగుతారు, వర్షంలో తిరుగుతారు. ఇప్పట్లాగా ఫ్లోరింగ్లు అవన్నీ ఉండవు కాబట్టి అది పసుపు రక్షణగా ఉంటుందని అది పెట్టారు. ఈ ఆజ్ఞాచక్రం దగ్గర బొట్టు పెట్టుకుంటే, బొట్టు అంటే ఈరోజు పెట్టి మనం పెట్టుకునే స్టిక్కర్స్ కాదు, కుంకుమ అంటారు. అంటే కుంకుమ దేంతో తయారు చేస్తారు? పసుపు సున్నంతో తయారు చేస్తారు. ఆ రెండింటితో మనం కుంకుమ తయారు చేసి పెట్టుకున్నప్పుడు అది బ్యాక్టీరియాని నిరోధిస్తుంది. అంతేకాదు, వాడి దృష్టి పడుతుంది, వీళ్ళ దృష్టి పడుతుంది అని అంటారు. దృష్టి అంటే ఏంటి? ఈ ఆజ్ఞాచక్రానికి ఆకర్షణ శక్తి ఎక్కువ.
ఓకే.
అందువల్ల ఏంటంటే ఆ ఆకర్షణ శక్తి చెడు చూపు ఇమీడియట్గా ఎఫెక్ట్ ఇస్తుంది. అదే దృష్టి, నరదృష్టి. మరి వీటిల్లో కూడా పాశ్చాత్యులు కూడా వాటికి దిష్టి తీయడానికి వాళ్ళ దగ్గరికి పోను, వీళ్ళ దగ్గరికి పోను చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. కాకపోతే దాని పేర్లు వేరే. పాటించేది ఆహారం అనేది ఆహారమే. ఎవడైనా గాలి భోంచేయడు, ఇంకోటి భోంచేయడు. ఎవరైనా ఆహారం ఏదో రూపంలో తీసుకోవాలి. ప్రతి అలవాట్లు కూడా అక్కడక్కడ వాతావరణాన్ని బట్టి, పరిస్థితులను బట్టి అలవాట్లు అనేవి వస్తాయి. అంత మాత్రం చేత పాశ్చాత్య నాగరికత గొప్పది, మన భారతీయ సంప్రదాయం తక్కువది అనే ఇదే లేదు. ఏ సంప్రదాయం అయినా అందులో ఉన్న మంచిని మనం తీసుకోవాలి, లేదు తెలుసుకోవాలి అది ఎందుకు పెట్టారని, ఆ పరిస్థితికి తగ్గట్లు నడుచుకోవాలి. అది సంప్రదాయం అంటే. అది ఏదైనా పర్వాలేదు. కానీ కేవలం పాశ్చాత్య నాగరికతలో వాళ్ళు హగ్ చేసుకున్నారు, ఒకళ్ళొకళ్ళు వాటేసుకున్నారు, ముద్దులు పెట్టుకున్నారు, ఇది కాదు సాంప్రదాయం. వాళ్ళకంటూ వేరే ఉంటుంది. వాళ్ళేమో మన భారతీయ సంప్రదాయాన్ని ఎంతగానో గౌరవిస్తున్నారు. అలాంటప్పుడు మన సంప్రదాయాన్ని వదిలిపెట్టి అందులో ఏముందని? అసలు భారతీయ సంప్రదాయం అంటే ఏనాడు పుట్టింది? ఈరోజు క్రీస్తు పుట్టిన టైం చెప్పగలం, మహమ్మద్ ప్రవక్త పుట్టిన టైం చెప్పగలం. కానీ ఎవరైనా మన సంప్రదాయం ఎప్పుడు పుట్టింది, మన నాగరికత ఎప్పుడు పుట్టింది చెప్పేవాళ్ళు మన దేవుళ్ళు కానీ ఏదైనా చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎగ్జాక్ట్ టైం చెప్పగలరా?
అస్సలు లేదు.
చెప్పలేరు. ఎందుకంటే అంత పురాతనమైంది, అంత పురాతనమైంది.
ఏమంటే ఎన్షియంట్ టైమ్ సనాతన ధర్మం అంటారు.
అటువంటి సంప్రదాయాన్ని వదిలిపెట్టి ఓకే అన్నీ పాటించమని కాదు, కాలానుగుణంగా మనుషులు మారాలి. నేనైతే అదే చెప్తా, అడాప్టబిలిటీ అనేది చాలా అవసరం.
అంతేగాని వాటిని పట్టుకొని వేలాడుకుంటూ వీటిని వదిలేయమని కాదు, వీటిని పట్టుకొని వేలాడుతూ సంఘంలో అందరితో పాటు కలవద్దని కాదు. సంప్రదాయం అనేది ఏంటంటే 10 మందికి మంచి చేసేది, మనకి రక్షణ ఇచ్చేదే సంప్రదాయం. దాన్ని ప్రతి మనిషి దృష్టిలో పెట్టుకోవాలి. అదే మనం ఇంగ్లీష్లో కల్చర్ అంటున్నాం.
ఓకే. మరి ఇప్పుడు ఉన్న యువతకి మీరేం సందేశం ఇస్తారు? ఇప్పుడు ఇలా live in relationship అంటూ, అలాగే కొంతమంది ఉన్న జీవితాల్ని పాడు చేసుకుంటూ డివోర్స్‌ల వరకు వెళ్తున్నారు. వాళ్ళకేమి ఇస్తారు సందేశం మీరు?
అసలు డివోర్స్ అనేది పదం ఎందుకు వస్తుందమ్మా? ఒకరికొకళ్ళు అన్యోన్యంగా ఉంటే, ప్రేమగా ఆప్యాయతగా ఇద్దరిలోనూ ఉండాలి.
అది ఇద్దర్ల అది కాదు. ఇద్దరిలో ఎవరి లోపం అది?
ఎవరి లోపం కాదమ్మా.
హ్మ్.
కొన్ని చోట్ల వీళ్ళది లోపం, కొన్ని చోట్ల వాళ్ళది లోపం. మగవాడు భార్యకి తను అందించాల్సింది అందిస్తే ఆడది పక్కకు పోదమ్మా. అలానే ఆడది తను ఇవ్వాల్సిన పద్ధతిలో ఉంటే, తను ఉండాల్సిన పద్ధతిలో ఉండి తను అంకిత భావంతో పనిచేస్తే మగవాడు పక్కకు పోడు. అండర్స్టాండింగ్ అనేది చాలా అవసరం. ఎక్కడైతే ఆ అండర్స్టాండింగ్ అనేది లోపిస్తుందో అక్కడ తల్లిదండ్రులకి పిల్లలకి మధ్యలో వస్తుంది, పిల్లలకి పెద్దలకి మధ్యలో వస్తుంది, భార్యకి భర్తలకి మధ్యలో వస్తుంది, ఎవరి మధ్యలో అయినా గొడవలు వస్తాయి. ప్రతి మనిషికి కావాల్సింది సంప్రదాయం ఒక్కటే కాదు, అర్థం చేసుకొని అవగాహన చేసుకొని ఒకరికొకరుగా ఉండటమే అండర్స్టాండింగ్, అదే దాంపత్యం.
హ్మ్.
నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తా, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తున్నావు అని మాట్లాడుకోకూడదు. ఎప్పుడు కూడా ఒకరికొకరుగా ఇద్దరు కూడా పాలు తేనెగా కలిసిపోమంటారు. అంత అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు అసలు సమస్యలు ఎందుకు వస్తాయి ఎవరి మధ్య అయినా.
అవును.
ఇంకోటి ఏంటంటే ఈ విడాకులకి వీటికి కారణం పెద్దవాళ్ళు కూడా. అల్లుడు ఏదో అన్నాడా, ఏ వదిలేసే నీకెందుకు మన ఇంటికి రా అని ఎట్లాంటి సపోర్ట్లు ఎక్కడైతే దొరుకుతాయో ఆడది ఆ దన్ను చూసుకొని రెచ్చిపోతుంది. నువ్వు బతుకు చావు అతనితోనే, నువ్వు అడ్జస్ట్ అయ్యి బతుకంటే దానికి ఆ పరిస్థితికి అకామిడేట్ అవుతుంది, అడ్జస్ట్ అవుతుంది
అడ్జస్ట్ అవుతుంది. అంటే ఇంట్లో తల్లిదండ్రులు కూడా వాళ్ళకి ఆ సపోర్ట్ ఇస్తున్నారు.
100%. అంతే కదమ్మా. తల్లిదండ్రులు అంటే ఆడపిల్లకి తల్లిదండ్రులు, మగవాళ్ళకి తల్లిదండ్రులు ఎవరైనా సరే అమ్మాయి మన ఇంటికి వచ్చింది, మనం తన్ని అర్థం చేసుకోవాలి. మన ఇంట్లో ఉన్న ఒక 5 చేతి 5 వేళ్ళు ఒక రకంగా ఎలా ఉండవో మన ఇంట్లో పుట్టిన పిల్లలే ఒక రకంగా ఉండరు.
అవును.
అప్పుడు వాళ్ళు మాత్రం ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తారు అవతల దగ్గర నుంచి?
ఇప్పుడు ఆ అమ్మాయి ఇప్పుడు తల్లిదండ్రుల వరకు వెళ్ళింది అంటే ఇక్కడ అత్తమామ దగ్గర తల్లిదండ్రుల ప్రేమ కొరవ కొరవడుతుంది. ఆ తల్లిదండ్రుల ప్రేమ అనేది అత్తమామల దగ్గర దొరికితే ఆమె పుట్టింటి వరకు వెళ్ళదు కదా!
అలానే తను కూడా కూతురులాగా ప్రవర్తించాలిగా. అమ్మ ఒక మాట అరిచారంటే మమ్మే కదా అనుకుంటాం.
<chuckles>
అదే అండర్స్టాండింగ్ అత్తగారి దగ్గర వచ్చిందనుకో, మామగారి దగ్గర వచ్చిందనుకో, ఆటోమేటిక్గా కలిసిపోతారు.
హ్మ్.
ఆ మాట, ఆ డిఫరెన్స్ రాకూడదు. అట్లానే వాళ్ళు కూడా ఎక్కడి నుంచో వచ్చి మన ఇంట్లోకి వచ్చింది, మనం వాళ్ళని ప్రేమగా ఆప్యాయతగా చూసుకోవాలి.
ఇంకొకటి, ఆ అత్తగారు కూడాను ఎక్కడి నుంచో ఆ ఇంటికే వచ్చింది. ఆ ఇంట్లో కలిసి ఉంది. మరి పైనుంచి వచ్చిన అమ్మాయిని ఎందుకు కంఫర్ట్ చేయలేకపోతుంది?
దీనికి కారణం మగాడు. ఎందుకంటే భర్త అంటే భరించువాడనే కాదు, భర్త అనేవాడు కుటుంబంలో బ్రిడ్జి లాంటివాడు.
హ్మ్.
తన తల్లిదండ్రులకి భార్యకి మధ్యలో ఒక బ్రిడ్జ్. ఆ బ్రిడ్జి ఎప్పుడు కూడా పటిష్టంగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి. తల్లి ఏమన్నా అంటే మా అమ్మే కదా, నీకు అమ్మలాంటిదే, కొంచెం అర్థం చేసుకో, తను వెనకటి కాలం మనిషి, తనది కొంచెం నువ్వు అడ్జస్ట్ అయ్యావంటే నీకు బాగుంటుందని భార్యకి నచ్చ చెప్పాలి. కానీ తల్లి మాటలు పట్టుకొని భార్యని అంటాం, భార్య మాటలు పట్టుకొని తల్లిని అంటాం, ఈ రెండూ కరెక్ట్ కాదు. అది తల్లి కానీ తండ్రి కానీ ఎవరైనా సాధారణంగా గొడవలు జరిగేది ఆడవాళ్ళతోనే.
హ్మ్.
ఒక ఆడదాన్ని అయ్యి కూడా నేను చెప్తున్నా. అప్పుడు ఏంటంటే ఇగో అనేది దెబ్బతింటుందమ్మా. ఆ దెబ్బతింటం వల్ల వాళ్ళకి లోపల లోపల ఇంత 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 ఒటుడింత అన్నట్లు అహంకారం పెరిగిపోద్ది, కోపం పెరిగిపోద్ది, అసహనం పెరిగిపోద్ది, అన్ని రకాల డిస్టర్బెన్సెస్ వస్తాయి. Automatically all these reasons leads to divorce. అందుకని ఎప్పుడైనా కూడా ఫస్టే నేను చెప్పాను, అవగాహన అనేది ఉండాలి, ఒకళ్ళనొకళ్ళు గౌరవించుకోవాలి. నీకు కొన్ని తెలిసి ఉండొచ్చు, వాళ్ళకు కొన్ని నీకు తెలిసి ఉండొచ్చు. ఒకళ్ళకొకళ్ళు మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఎప్పుడైతే పెంచుకొని ప్రతిదీ గొడవ పడకుండా చర్చించుకోండి, ఇది ఇలా అయితే ఇలా, ఇలా అయితే ఇలా అని చెప్పుకుంటే దానివల్ల వచ్చే లాభం ఎంతో తెలుసా అమ్మా. ఈ అండర్స్టాండింగే కుటుంబానికి ఒక దృఢమైనటువంటి కాపలా వంటిది.
ఒక పునాది. ఓకే.
ఆ కుటుంబ వ్యవస్థకి అండర్స్టాండింగ్ అనేది చాలా అవసరం.
మాక్సిమం ఆ భార్యాభర్తల్లో కాకుండా ఆ కుటుంబంలోని అండర్‌స్టాండింగ్ అవసరం అంటారు. ప్రతీదీ కూడా చర్చించుకుంటూ ముందుకెళ్ళాలి అంటారు.
అవునమ్మా.
ఇప్పుడు
ఎవరైనా సరే అత్తమామలతో కానీ ఆడబిడ్డలతో కానీ అందరితో వాళ్ళలోనూ అండర్స్టాండింగ్ రావాలి, వీళ్ళలోనూ అండర్స్టాండింగ్ రావాలి. అప్పుడు ఆటోమేటిక్గా భార్యాభర్తల మధ్య గొడవలు సగం తగ్గుతాయి.
ఆ తర్వాత భార్యాభర్తల మధ్య ఎవరూ లేరండి, వాళ్ళిద్దరే ఉన్నారు, ఎందుకు గొడవలు అవుతున్నాయంటే వీళ్ళిద్దరూ పోతున్న పరిసరాలని బట్టి కూడా కొంత వస్తుంది. ఇప్పుడు మీరేదో చెప్తున్నారండి, వాళ్ళ ఇంట్లో అయితే ఇట్లా, వీళ్ళింట్లో అయితే ఇట్లా అని మాట్లాడతారు. ఆ పోలిక అనేది ఉండకూడదు. నీ అందం వేరు, నీ అర్హత వేరు, నీ ధనం వేరు, నీ ఐశ్వర్యం వేరు, నీ చదువు వేరు. అట్లానే అవతలే వేరుగా ఉంటాయి. అందరూ ఒకేలాగా ఎలా ఉంటారు? భగవంతుడి సృష్టిలో రకరకాల రూపాలు, రకరకాల స్థితిగతులు. అది ఎందుకు అర్థం చేసుకోరు? వాళ్ళతో వీళ్ళతో పోలికెందుకు? ఫస్ట్ మనల్ని మనం క్వశ్చన్ చేసుకోవటం మొదలు పెట్టాలి. ఆత్మ పరిశోధన. మనం కరెక్ట్గా ఉంటే ఎదుటి వాళ్ళు మనల్ని బట్టి వాళ్ళు కూడా తప్పు చేసినా మారుతారు. వాళ్ళు they cannot find fault with you. ఒక్క వేలు చూపి వరులను నిందించ వెక్కిరించు నిన్ను 3 వేళ్ళు అన్నారు. ఒక వేలు అతను చూపిస్తున్నావు, నీ వైపు కూడా ఒకసారి చూసుకో. అంతేగాని నాకు తెలిసిందే వేదం, నాకు తెలిసిందే చట్టం అని ఎక్కడైతే ఉంటుందో ఆటోమేటిక్గా గొడవలు అవుతాయి.
ఓకే అమ్మా. అంటే కంప్లీట్గా మ్యాక్సిమం అందరూ అండర్స్టాండ్తో ముందుకెళ్ళిపోవాలి. అండ్ సరిపోలు చూసుకోవటం, వేరే వాళ్ళతోని కంపారిజన్స్ చేసుకోకుండా ముందుకు వెళ్ళి ఏది కూడాను మన చేతిలో ఉన్న వేళ్ళే సరికాదు, మనకి అవతల వాళ్ళు వేరే వాళ్ళతో కంపారిజన్ అనేది అసలు ఉండకూడదని చెప్తున్నారు. Thanks అమ్మా, thank you very much.
Thank you.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి.